హాయ్ అండి, అందరికీ నమస్కారం. కమ్మటి పెరుగు వడ చేశానండి. ఎలా చేశానో చూసేద్దాం పదండి. ముందుగా పావు కిలో ఉద్దిపప్పు తీసుకుని 6 గంటల టైం అయితే నానబెట్టుకున్నానండి. శుభ్రంగా కడిగి ఇలా నానిన పప్పునైతే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలండి. ఇలా రుబ్బుకున్న పిండినంతా ఒక గిన్నెలో వేసి ఫ్రిడ్జ్లో అయితే 2 అవర్స్ పెట్టాలండి. ఎందుకు ఫ్రిడ్జ్లో పెట్టాలంటే రోట్లో రుబ్బుకుంటే మనకు సరిపడా నీళ్ళైతే వేసి రుబ్బుకుంటాము. ఇప్పుడైతే మిక్సీలో వేసుకుంటాం కాబట్టి మిక్సీలో కొన్ని ఎక్కువ నీళ్ళే పోసుకుంటాము. ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే మాత్రం గట్టిగా అయితే వస్తుందండి. ఫ్రిడ్జ్లో నుంచి బయట తీసిన పిండిలోకి ఉప్పు అయితే వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు పెనం పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఇట్లా చేతిలో కానీ ఏదైనా కవర్ మీద కానీ ఒత్తి అయితే వేసుకోవచ్చు. నేనైతే చేతిలోనే వేసేసానండి. వేయలేని వాళ్ళైతే ఆయిల్ కవర్ మీద కానీ తమలపాకు మీద కానీ వేసుకోవచ్చండి. చాలా చక్కగా అయితే వస్తాయి. ఇలా ఒక్కొక్కటిగా వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపైతే తీసుకున్నానండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయి. నేనైతే చేతిలోనే వేసి తీసానండి. అంటే ఆయిల్ లేక వేసాను, గెరిటతో తీసానండి. ఇప్పుడు పెనం పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు, ఎండుమిర్చి, అల్లం తురుము వేసి బాగా వేపుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత చిటికెడు పసుపు, కొత్తిమీర అయితే వేసుకున్నానండి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేయాలి. నా దగ్గర అయితే లేదు కాబట్టి వేయలేదు, మీరైతే వేసుకోండి. దీన్నైతే కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి కాస్త ఉప్పు, హాఫ్ లీటర్ పెరుగు, కొన్ని నీళ్ళైతే పోసుకున్నానండి. ఎందుకంటే మరీ గడ్డగాను ఉండకూడదు పెరుగు, మరీ పలచగాను ఉండకూడదు. ఇప్పుడు ఆ తిరగబాత నెత్తి అందులో వేసి మనం చేసుకున్న వడలు ఉన్నాయి కదా, అది పెరుగులో వేసి అలా ఓ 10 నిమిషాలు నాననిస్తే మన పెరుగు వడ రెడీ అండి. కమ్మటి పెరుగు వడ ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం.